భారీ వర్షాలతో రెండు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమవుతున్నాయి. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ మరో అలర్ట్ జారీ చేస్తుంది. త్వరలోనే బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. వర్షం పడుతుంది అంటాం, ఎక్కడ పడుతుందో కూడా చెప్తాం, కానీ ఎంత పడుతుందో చెప్పాలంటే ఎలా కొలుస్తారు? అలాగే మోస్తారు వర్షం, భారీ వర్షం, అతి భారీ వర్షం, కుంభవృష్టి అంటూ ఉంటారు. ఎలా ఇలా క్లాసిఫై చేస్తారు? దానికి బేసిస్ ఏంటి? ఎంత వాన పడితే మోస్తారు వర్షం అవుతుంది? అలాగే కుంభవృష్టి అనాలంటే ఎంత వాన పడాలి? ఇలాంటి విషయాలు వివరంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంత వర్షపాతం కురుస్తుందో అంచనా వేసేందుకు భారత వాతావరణ శాఖ థర్మోమీటర్, బారోమీటర్, రెయిన్ గాజ్ లాంటి పరికరాలను ఉపయోగిస్తారు. వర్షం నేరుగా పడే ప్రాంతాల్లో రెయిన్ గాజ్లను ఏర్పాటు చేస్తారు. ముఖ్యంగా పరిసరాల్లో చెట్లు లేదా ఇతర అడ్డంకులేవీ లేకుండా చూస్తారు. దీనిలో నమోదయ్యే రీడింగ్తో ఒక ప్రాంతంలో ఎంత వర్షపాతం కురిసిందో మిల్లీమీటర్స్లో వెల్లడిస్తారు. ఈ వర్షపాత అంచనాలను వ్యవసాయంతో మొదలుపెట్టి మౌలిక వసతుల నిర్మాణం వరకు ప్రధాన రంగాల్లో విధాన నిర్ణయాల రూపకల్పనలో పరిగణలోకి తీసుకుంటారు. ఈ అంచనాల కోసం భారత్లో ఆరు వందల యాభైకి పైగా అబ్జర్వేటరీలు ఉన్నాయి. సాధారణంగా ఒక మోస్తరు వర్షపాతం అంటే పదిహేను పాయింట్ ఆరు మిల్లీమీటర్స్ నుండి అరవై నాలుగు పాయింట్ ఆరు మిల్లీమీటర్స్ వరకు, అలాగే భారీ వర్షం అంటే అరవై నాలుగు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల నుండి నూట పదిహేను పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వరకు, అతి భారీ వర్షం అంటే నూట పదిహేను పాయింట్ ఆరు మిల్లీమీటర్ల నుండి రెండు వందల నాలుగు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వరకు. మరి కుంభవృష్టి అంటే రెండు వందల నాలుగు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల కంటే ఎక్కువ. ఇక అలర్ట్స్ విషయానికి వస్తే ఈ హెచ్చరికలు ప్రధానంగా నాలుగు రకాలు: green, yellow, orange and red. Red warning అంటే కుంభవృష్టి కురిసే అవకాశం ఉందని అంచనా. అంటే ఈ నిర్దిష్ట ప్రాంతంలో రెండు వందల మిల్లీమీటర్లకు పైనే వర్షపాతం కురవచ్చు. ఐఎండీ రెడ్ వార్నింగ్ జారీ చేస్తే పోలీసులు, మున్సిపల్ అధికారులు, ఎన్డీఆర్ఎఫ్ అధికారులు అందుకు తగ్గట్టు ముందు జాగ్రత్త చర్యలు మొదలుపెట్టాలి. అలాగే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించేందుకు రెడ్ వార్నింగ్ను ఐఎండీ జారీ చేస్తుంది. ఆరెంజ్ అలర్ట్ అంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశమని అర్థం. అంటే రాబోయే పరిణామాలకు తగ్గట్టు అన్ని విభాగాల అధికారులు తగిన ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే ఎటువంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని అర్థం. ఎల్లో అలర్ట్ పరిస్థితులను జాగ్రత్తగా గమనించాలని చెప్పేందుకు మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నప్పుడు ఈ అలర్ట్ను జారీ చేస్తారు. మరి గ్రీన్ అలర్ట్ అంటే నో వార్నింగ్, తేలికపాటి జల్లుల నుండి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నప్పుడు ఈ అలర్ట్లు జారీ చేస్తారు. ఈ పరిస్థితుల్లో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉండదు.